అనకపల్లి జిల్లా నకపల్లి మండల కేంద్రం మొత్తం జనసేన శోభతో కలకలలాడింది ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి జనసేన రాష్ట్ర కార్యదర్శి కార్పొరేషన్ డైరెక్టర్ బోడపాటి శివదత్ పార్టీ జిల్లా కార్యదర్శి ఆకేటి గోవిందరావు కురం దాసు అప్పలరాజు ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నగేశ్ ముఖ్య అతిథిగా హాజరై జన సైనికుల హర్షధద్వానాల మధ్య కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు ఈ సందర్భంగా నగేష్ శివదత్ మాట్లాడుతూ తమ అధినేత పవన్ కళ్యాణ్ సూచన మేరకు ఆర్బార్ తాలూ సేవా కార్యక్రమాలకే ప్రాధాన్యం ఇచ్చామని తెలిపారు దశమి తర్వాత త్రిశూల వ్యూహంతో కార్యకర్తలను నాయకులుగా తీర్చిద్దే ప్రణాళికను పవన్ కళ్యాణ్ ప్రారంభించబోతున్నారని వెల్లడించారు తర్వాత జిల్లా సంయుక్త కార్యదర్శి కురం దాసు అప్పలరాజు తులసిరావు జానకయ్యపేట జన సైనికుల ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో సేవా కార్యక్రమం జరిగింది ఇందులో బోడపాటి శివదత్ తో పాటు జిల్లా కార్యదర్శి కాగిత ఎంపీటీసీ కెటి గోవిందరావు పాల్గొని రోగులకు పాలు రొట్టె పంపిణీ చేశారు అదేవిధంగా అధ్యక్షులు కోసూరి నాని ఉపమాక జనసేన నాయకులు నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రి రోగులకు పనులు పంపిణీ చేశారు అనంతరం ప్రభుత్వ పాఠశాలకు వెళ్లి విద్యార్థులకు పనులు బిస్కెట్లు అందజేశారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు వెలగ వెంకటేశ్వరరావు పిక్కి స్వామి బత్తిన గోవిందరావు ఎలమంచిలి చంద్రారావు పింకే శ్రీను ఇంజారపు సూరిబాబు సత్య అప్పారావు రాజు రవి లోకేష్ దొరబాబు అప్పన్న భాస్కర్ రావు గణేష్ బంగారాజు మహేష్ పరదేశి ధోని జోగారావు రాజు ప్రసాద్ మురళి సాయి వీర మహిళ రాణితో పాటు పెద్ద సంఖ్యలో జన సైనికులు పాల్గొని పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను విజయవంతం చేశారు పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగో జన్మదిన సందర్భంగా ఈవేళ రక్కపెల్లిలో రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శి సివిల్ సప్లై డైరెక్టర్ అయినటువంటి శివరాజ్ గారు కార్యాలయం కేక్ కటింగ్ చేసుకోవడం జరిగింది ఉదయమే రక్కపెల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో పళ్ళు పాళ్ళు పంచిపెట్టడం జరిగింది అదేవిధంగా కార్యక్రమం చేసుకుని రావడం జరిగింది ఇప్పుడు రాయవరం మండలంలో కార్యక్రమం ఉంది పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇచ్చారో ఆయన జన్మదినం సందర్భంగా కేక్ కనికారు ఆయన హాసాలు చేయకుండా సర్వీసు సేవ చేయండి పది మందికి ఏదో విధంగా సహాయ సహకారాలు అందించి ఒకటి రోజు వేటలు జరుపుకోండి అని ఆయన పిలిచే మేరకు ఈ రోజు అనేక సేవా కార్యక్రమాలు నియోజకవర్గ స్థాయి కాకుండా రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది అదేవిధంగా మొన్న మూడు రోజులు జరిగిన కార్యక్రమంలో కూడా ఆయన చెప్పడం జరిగింది కార్యకర్తలను బలోపతం చేసి కార్యకర్తలు ఇప్పుడు దాకా ఒక అధ్యాయం ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి రేపు మొన్న ఇరవై నాలుగు వరకు ఒక అధ్యాయం వచ్చింది ఒక దగ్గర నుంచి అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తలు ఏ విధంగా ఉండాలి ఇప్పుడు దాకా కార్యకర్తలు పోరాటాలు సేవల ద్వారానే పన్నెండు పదమూడు సంవత్సరాలు చేశారు కాబట్టి ఇప్పుడు సర్వేస్ తోటి పనిచేయాలి మీరు లీడర్లుగా తయారవ్వాలి మీ కారు స్వశక్తితో రూపాలాగా జెండాలు మోసారు గ్రామంలో మీరు నాయకుడిగా ఎన్నుకోవబాలంటే మీరు గ్రామ స్థాయిలో మీరు పటిష్టంగా సేవ చేసి ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయా లేదా చూసి మీరు రేపు రాబోయే ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో సర్పంచ్ కానీ ఎప్పటి స్థాయికి ఎదగాలంటే మనం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరంలోనే మరి మీరు మనం చేసిన కూటమి ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వివరించి సేవల ద్వారా ప్రజల మన్నను పొంది పేదలకే ఎదగాలని ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రజలందరికీ కూడా ముఖ్యంగా జనసేన కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వరంతో జై జనసేన నమస్తే నా పేరు సౌదర్ బాల పార్టీ జనసేన పార్టీ రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర పౌర సరఫరాల కార్పొరేషన్ డైరెక్టర్ ఈరోజు మనందరి అభిమాన నాయకులు రాష్ట్రమే కాదు యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలు మరి అందరూ కూడా అభిమానించే ముఖ్య నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకలు ఆయన ప్రత్యేకంగా ఈ జన్మదినం స్పెషల్ ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉండడం జనసేన పార్టీ ట్వంటీ వన్ బై ట్వంటీ వన్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన ఆనందం అందరిలో ఉత్సాహం ఉండి మేము చాలా సంబరాలుగా చేయాలనుకున్నాం కానీ పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నది సేవాభావం మరి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి అలాగే నిరుపేదలకి అలాగే అనాథ పిల్లలకి సేవ అంటే బర్త్డే పేరు చెప్పి వాళ్ళకి ఏదో ఒక సహాయ సహకారాలు అందించాలని చెప్పి సూచనలు అందించడం మా పార్టీ నాయకులందరూ కూడా చేయడం ప్రత్యేకంగా ఈరోజు నక్కపల్లి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం అలాగే ప్రత్యేకంగా జనసేన పార్టీలో ఈరోజు అందరూ కూడా ప్రతి కార్యకర్త కూడా సంతోషంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు పార్టీ పక్కన పెడితే ఒక అభిమాన నటుడిగా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సుపరిచితులు పవన్ కళ్యాణ్ గారు సో ఇది తన మన అనే భేదం లేదు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈరోజు పండగ వాతంలో ఉన్నారు మాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఉదయం నక్కపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో మరి పాలు రొట్టె పంపిణీ కార్యక్రమం మా జిల్లా సహాయ కార్యదర్శి కరోనా సప్పలాస్ గారి ఆధ్వర్యంలో చేయడం అలాగే కార్యదర్శి అనకాపల్లి జిల్లా కార్యదర్శి ఆకటి గోద్రా ఆధ్వర్యంలో కూడా పలు సేవా కార్యక్రమాలు చేసాం అలాగే మరి పెద్దలు తోటన చేసి గారి ఆధ్వర్యంలో కూడా పలు సేవా కార్యక్రమాలు ఉదయం నుంచి జరుగుతున్నాయి ఈ రోజంతా కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం కానీ ఎంతకాదో అబ్బమాలు కోరిక కనుక కేక్ కటింగ్ కూడా చేయాల్సి వస్తుంది అందులో భాగంగానే మరి ఇప్పుడు ఈ సేవా కార్యక్రమాలతో పాటు ఈ కేక్ కటింగ్ కార్యక్రమం చేసాం మాకు చాలా సంతోషం మరోసారి మా అందరి తరఫున మా అధ్యక్షుల వారు జనసేన పార్టీ అధ్యక్షుల వారికి అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ జై జై జనసేన